భారత ఇతిహాసాల్లో అత్యంత వివాదాస్పదమైన నిర్ణయం ఒకటి, కళ్ళున్న స్త్రీ తనంతట తానే అంధురాలైంది. అది ప్రేమ, త్యాగమా, లేక భవిష్యత్తు యుద్ధానికి కారణమైన ఓ భయంకరమైన శాపమా? గాంధారి కన్నులు కట్టుకోవడం వెనుక నిజమేమిటి? ఈరోజు NOF మిస్టరీలో చరిత్ర, మానసికత, రహస్య కోణాలతో మీ ముందుకు తీసుకొస్తున్నాం. గాంధారి గాంధార రాజకుమార్తె, హస్తినాపుర మహారాజు ధృతరాష్ట్రుని భార్య, కౌరవుల తల్లి. ఆమె జీవితం మొత్తం త్యాగం, వేదన, శాపాల మధ్య నడిచింది. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు. అతనికి చూపు లేదు, కానీ రాజ్యంపై ఆశ ఉంది. ఈ విషయం తెలిసిన తర్వాత కూడా గాంధారి వివాహానికి అంగీకరించింది. అయితే పెళ్లి అయిన తర్వాత ఆమె తీసుకున్న నిర్ణయం ఇతిహాసాన్నే మార్చేసింది. ధృతరాష్ట్రుడి అంధత్వాన్ని చూసి గాంధారి ఇలా అనుకుందంటారు, నా భర్త చూడలేనప్పుడు నేను చూసి ఏం ప్రయోజనం అని. అందుకే ఆమె తన కళ్లకు గుడ్డ కట్టుకుంది. జీవితాంతం అది తొలగించలేదు. ఇది కేవలం ప్రేమేనా? చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఇది పతివ్రత ధర్మానికి పరాకాష్ట, భర్తతో సమానంగా బాధను పంచుకోవాలన్న సంకల్పం, రాజ్య రాజకీయాల పట్ల నిరసన, అంధత్వం అంటే బలహీనత కాదు అని చూపించాలన్న సందేశం. కానీ ఇదే నిర్ణయం ఆమె జీవితాన్ని శాపాల వైపు నడిపించింది. గాంధారి గర్భం ధరించి 2 ఏళ్లు గడిచినా శిశువు జన్మించలేదు. కోపంతో గర్భాన్ని కొట్టడంతో మాంసపు ముద్ద బయటపడింది. వేదవ్యాసుడు దానిని 100 కుండలలో పెట్టి పెంచాడు. అందులో నుంచి పుట్టిన వారే కౌరవులు. ఇది సహజమా లేక గాంధారి తపస్సుకు వచ్చిన విపరీత ఫలితమా? కురుక్షేత్ర యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు గాంధారిని దర్శిస్తాడు. ఆ సమయంలో ఆమె కన్నుల గుడ్డ తీస్తుంది. ఆమె చూపులోని తపశక్తి వల్ల దుర్యోధనుడు వజ్రకాయుడవుతాడు. కానీ అతను తొడలు కప్పుకోకపోవడంతో అదే అతని మరణానికి కారణమవుతుంది. యుద్ధంలో తన 100 మంది కుమారులను కోల్పోయిన గాంధారి శ్రీకృష్ణునికి శాపం పెడుతుంది. నీవు ఎలా నా వంశాన్ని నాశనం చేశావో అలాగే నీ వంశం కూడా నాశనమవుతుంది అని. అది నిజమైంది. యాదవ వంశం అంతమైంది. ఆమె కన్నులు కట్టుకోవడం భారత ఇతిహాసంలో అత్యంత శక్తివంతమైన ప్రతీక. అది అంధత్వం కాదు, ఒక తపస్సు, ఒక మౌన నిరసన, ఒక భయంకరమైన భవిష్యత్తుకు మూలం. కన్నులు మూసుకుంటే ప్రపంచం కనిపించదు, కానీ కొన్నిసార్లు అదే ప్రపంచాన్ని మార్చేస్తుంది. ఇది గాంధారి కథ. అంధత్వం కాదు, ఒక శక్తివంతమైన నిర్ణయం. లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న NewsonFace వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి.